అందరికీ నమస్కారం. స్థిరాస్తి కొనుగోలు అమ్మకాల ప్రత్యేక లోకల్ యూట్యూబ్ ఛానల్ జల్దీ ప్రాపర్టీస్కి స్వాగతం. డియర్ కస్టమర్స్, ఈ vijayawada మహానగరంలో అన్ని విధాలుగా డెవలప్మెంట్ అయ్యి మరింత అభివృద్ధిలో అగ్రగామిగా దూసుకుపోతున్న గొల్లపూడి ఏరియాలో నేషనల్ హైవేకి వాక్బుల్ డిస్టెన్స్లోనే ఉన్న ముప్పై మూడు అడుగుల సిమెంటు రోడ్డుకి ఆనుకునే ఉన్న మూడు వందల ఇరవై గజాల ఓపెన్ ల్యాండ్ సేలుకి వచ్చింది. ఈ ల్యాండ్ తూర్పు ఫేసింగ్తో ఉండడం ఒక ప్రత్యేకించి గమనించదగిన విషయం. మరియు ముప్పై మూడు అడుగుల దక్షిణం రోడ్డుతో కూడా ఈ ఓపెన్ ల్యాండ్ ఉండడం మరింత కలిసి వచ్చే అంశం. అందువల్ల ఈ ప్లాటు తూర్పు మరియు దక్షిణం రోడ్ల కార్నర్ బిట్టు. ఇంత పెద్ద ఓపెన్ ల్యాండ్ అలాగే కార్నర్ బిట్టు అమ్మకానికి రావడం నిజంగా కొనుగోలుదారులకు ఒక అదృష్టమే. ఈ ఓపెన్ ల్యాండ్ ఆంధ్ర హాస్పిటల్కి వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంది. అలాగే వీటీపీఎస్ కూలింగ్ కెనాల్ ఆనుకునే ఉన్న రోడ్డుకి వాకబుల్ డిస్టెన్స్లోనే ఈ ప్లాట్ ఉండడం గమనించదగిన విషయం. అనగా ఇటు నేషనల్ హైవేకి అటు కృష్ణానది ఆనుకుని ఉన్న కూలింగ్ కెనాల్ రోడ్డుకి మధ్యగా ఈ ప్లాటు ఉంటుంది. ఈ ప్లాటు యొక్క కొలతలు వచ్చేసి తూర్పు వైపు వెడల్పు నలభై ఎనిమిది అడుగులు, దక్షిణం వైపు లోతు అరవై అడుగులు, మొత్తం మూడు వందల ఇరవై గజాల ఓపెన్ ల్యాండ్. ఈ ఓపెన్ ల్యాండ్ ఇటు రెసిడెన్షియల్గాను అటు కమర్షియల్గాను ఎంతో ఉపయోగకరమైనది. ఈ ప్లాటును చూడాలన్నా మరిన్ని వివరాలు తెలుసుకోవాలన్నా వెంటనే ఈ నెంబర్లకి కాల్ చేసి సంప్రదించండి. డియర్ కస్టమర్స్, అవకాశాలు ఎప్పుడూ రావు. వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని కొనుగోలు చేసిన వారే నిజమైన అదృష్టవంతులు. ఈ ల్యాండ్లో గజం రేటు కేవలం అరవై వేల రూపాయలు మాత్రమే. రేటు మాట్లాడుకోవచ్చు. దయచేసి మన ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయవలసినదిగా నా ప్రత్యేక మనవి, విన్నపము, విజ్ఞాపన. Thank you all.